మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. డిసెంబర్ మాసం అంటేనే నిజంగా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా వెరీ వెరీ స్పెషల్ మంత్ అని చెప్పాలి. ఎందుకంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ఒక మంచి ఆలోచనతో ఆ మహానుభావుడు మహర్షి పరాశర ఇచ్చిన జ్యోతిష్య శాస్త్రం అనే విజ్ఞానాన్ని, నేను పొందిన అనుభూతులు, నేను పొందిన ఎక్స్పీరియన్స్, అనుభవాలు ఏవైతే ఉన్నాయో కళ్ళ ముందు జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇన్ని జరుగుతున్నప్పుడు దీని యొక్క శక్తి అందరికీ తెలియాలన్న ఉద్దేశంతో డిసెంబర్ 9వ తారీఖున 7 సంవత్సరాల క్రితం 2018లో మనం ఈ ఛానల్ పెట్టాం. 2018 అంటే 7 సంవత్సరాలుగా వార ఫలాలు, అలాగే మంత్లీ మాస ఫలాలు, స్పెషల్ వీడియోస్ అంటూ నిర్విరామంగా శుక్రవారం 11 గంటలైందంటే TR creations weekly రాశి ఫలాల టైం అది అని ఒక మార్కుని మనం తెచ్చుకోగలిగామంటే ఎంత మాత్రం కూడా అది నా యొక్క గొప్పతనం కానే కాదు. ఆ పరమశివుని ఆశీస్సులు, ఆ విఘ్ననాయకుని అండదండలు, ఆయన విఘ్నాలు లేకుండా కాపాడడం. సో అలాగే అప్పటి కరోనా పరిస్థితులు, అప్పుడు మారుతున్న పరిణామాలు, ఇప్పుడు 2025 టు 2033 వరకు కూడా 8 సంవత్సరాలు గురుడు అతిచారంలో ఉండబోతున్నాడు అని మొట్టమొదటిసారి, ఇది అబ్నార్మల్, ఎప్పుడూ ఇలా జరగదు, ఎంత అతిచారంలో ఉంటాం, ఫస్ట్ టైం రీసెర్చ్ ద్వారా TR creations channel ద్వారా మనమే దాన్ని ఫస్ట్ కనిపెట్టడం అండ్ జనాలకి కూడా చేరువ చేయడం జరిగింది. సో ఇలాంటి రీసెర్చ్ వర్క్లు ఎన్నో, ఇలా ప్రతిదీ కూడా అనలైజేషన్గా చేసుకుంటా ప్రతి రాశిని గైడ్ చేస్తా ఎప్పటికప్పుడు మనం అందిస్తున్న ఈ రాశి ఫలాల రీత్యా సార్ మీ వీడియోస్ నేను చూడకపోతే నిజంగా ఆ టైంలో నా లైఫ్ ఏమయ్యేది అన్నోళ్ళు చాలామంది. సో అలాగే సో మాకు ఇప్పుడు కొంచెం పర్వాలా, గురుదక్షిణ మీకు ఏమి ఇవ్వచ్చు ఏంటి అన్నవాళ్ళు కామెంట్లో చాలామంది. మనం ఎప్పుడు దేనికి రెస్పాండ్ అవ్వాలి, పని చేసుకుంటూ ఈ జ్ఞానాన్ని అందించుకుంటూ వెళ్ళటం. సో కాబట్టి 7 సంవత్సరాల్లో ఛానల్ త్రూ ఏదైనా కొంచెం మంచి జరిగినా ఇలాంటి ఛానల్ ఒకటి ఉంటే బాగుంటుంది అనుకున్న ఈ సమయం ఈ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని మీరు ఎవరైనా సరే దక్షిణగా ఏదైనా ఇవ్వాలనుకుంటే మనకి అక్కడ వ్యూస్ దగ్గర మోర్ దగ్గర మనకి డిస్క్రిప్షన్లో సో ఎలాగ గురుదక్షిణ ఇవ్వచ్చు ఏంటి, మన ఛానల్ మెయిల్ ఐడి అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఆ విధంగా మీరు గురుదక్షిణ ఇవ్వదలిచిన వాళ్ళు, సపోర్ట్ చేయదలిచిన వాళ్ళు చేయొచ్చు. సో ఇక రాశి ఫలాల్లోకి వెళ్దాం.
మకర రాశి వారికి సంబంధించి చూద్దాం. మకర రాశికి తృతీయంలో శని, లాభంలో రవి, లాభంలో బుధుడు, లాభంలో శుక్రుడు, 4 గ్రహాల యొక్క అనుకూలత మకర రాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అలాగే 6, 7, 8, 9 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. ఆది, సోమ, మంగళ 3 రోజులు కూడా చంద్రబలం రాశి వారికి అనుకూలంగా ఉంది. ఈ వారం మేజర్ ట్రాన్సిటల్ చేంజ్ విషయానికి వస్తే శని యొక్క వక్రత్యాగం, శని యొక్క రెట్రగ్రేషన్ కంప్లీట్ అయింది. గురువుగారు అతిచారంతో కర్కాటకంలోకి వచ్చి మళ్ళీ ఆయన తిరిగి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నారు, 6th హౌస్లోకి. సో ఇక్కడ సప్తమ స్థానం నుంచి మళ్ళీ తిరిగి గురువుగారు 6th హౌస్లోకి రావటం, సో ఈ రాశి వాళ్ళకి సంబంధించి రుణపరమైన విషయాల్లో, లోన్స్, అప్పులకి సంబంధించిన విషయాల్లో కొంచెం ఈ సమయంలో మీరు తీసుకునే డెసిషన్స్కి సంబంధించి కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. ఆరోగ్యపరంగా కూడా కొంచెం ఇక్కడ గురువు గారు మళ్ళీ తిరిగి 6th హౌస్లో ఏదైతే రిట్రగ్రేషన్లో ఎంటర్ అవుతున్నారు కాబట్టి గతంలో ఏదన్నా ఇన్ కేస్ హెల్త్ ఇంపాక్టివ్ ఇష్యూస్ ఉంటే కనుక మళ్ళీ అవి తిరిగి మళ్ళీ అలాంటి హెల్త్ ఇంపాక్ట్స్ మళ్ళీ కొంచెం తిరిగి కొంచెం అవి కొంచెం డిస్టర్బెన్స్ క్రియేట్ చేసే ఆస్కారాలు ఉంటాయి కాబట్టి వాటి విషయంలో కూడా కొంచెం కేర్ తీసుకోవటం. ఎక్కువగా ఈ రాశి వాళ్ళు త్రూ your egoism, మీ యొక్క అహంతో చాలా వరకు కూడా లేనిపోని కన్ఫ్లిక్ట్స్ అనేవి ఇక్కడ కొని తెచ్చుకునే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు లేనిపోని లిటిగేషన్స్కి సంబంధించి, అంటే వివాదం మనం ఇక్కడితో వదిలేస్తే ఇక్కడితో అయిపోద్ది, కానీ ఎంతవరకు పెంచుకుంటూ వెళ్తే అంతవరకు పెరిగే ఆస్కారాలు ఈ రాశి వాళ్ళకి మనకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి సంబంధించి మెయిన్గా ఇక్కడ వివాదాస్పద పరమైన విషయాల్లోనూ లిటిగేషన్స్ పరమైన విషయాల్లో గ్రావిటీని పెంచుకోకుండా ఉండటం అనేది. రుణరోగ శత్రుస్థానంలో గురువుగారు ఎక్స్పాన్షన్తో వక్రించుకుంటూ వస్తున్నారు కాబట్టి సో ఇక్కడ లాంగ్ టర్మ్ ఇష్యూస్కి సంబంధించిన విషయాల్లో కొన్ని కొన్ని వాటికి సంబంధించి వాటిని సెటిల్ చేసుకునే ఆస్కారాలు, అవి లాంగ్ రన్గా ఉన్న హెల్త్ ఇష్యూస్ కావచ్చు, లాంగ్ రన్గా ఉన్న ఎనిమిటీ కావచ్చు. బట్ జూపిటర్ is a సత్వగుణం ఆయన, కాబట్టి ఎటువంటి కన్ఫ్లిక్ట్ అయిన వివాదాన్నైనా ఆయన త్రూ his knowledge ద్వారా సాత్వికమైన పద్ధతి ద్వారా మంచి మాటలతోనే చెప్పి దాని సమస్య పోయేటట్టు చేస్తూ ఉంటాడు. అలాగే అనవసరమైన తిరుగుడు, వృధా ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో, కమ్యూనికేషన్లో లోపాల వల్ల వచ్చిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కొంతవరకు ఇక్కడ మీకు సెటరేట్ అవ్వడం అనేది మనం ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి ఇక్కడ మనం గుర్తించదగిన విషయంగా మనకి తెలుస్తూ ఉంది. సో కాబట్టి ఇక్కడ మకర రాశికి మెయిన్గా 6, 7, 8, 9 స్థానాల్లో ముఖ్యంగా ఈ యొక్క గోచారం జరుగుతూ ఉంది కాబట్టి చంద్రుని యొక్క గోచారం సోమ మంగళవారాల్లో సప్తమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, సప్తమంలో శని జనరల్గా చంద్రుడు, సప్తమంలో చంద్రుడు జనరల్గానే యోగిస్తారు పర్వాలా.
సో కాబట్టి సప్తమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం సోమ మంగళవారాల్లో మంచి అనుకూలమైన ఫలితాన్ని రాశి వాళ్ళకి ఇస్తూ ఉంది. అండ్ అలాగే కొంచెం వివేకంతో కనుక మీరు ప్రయత్నించినట్టయితే కోర్టు కేసెస్ విషయాల్లో అయినా, కాన్ఫ్లిక్ట్ పరమైన విషయాల్లో అయినా కొంచెం లాభాన్ని, ప్రాఫిట్ని మీరు చూసే ఆస్కారాలు ఉన్నాయి. Through a litigation, through a conflict వచ్చిన సమస్య, ప్రాబ్లం వల్ల మీరు కొంచెం బెనిఫిట్ పొందే ఆస్కారాలు కూడా మకర రాశి వాళ్ళకి సూచిస్తూ ఉంది. బుధ గురువారాల్లో చూస్తే కనుక ఈ రాశి వారికి అష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. కాబట్టి ఆరోగ్యపరమైన విషయాలను కొంచెం సమ్ టెన్స్డ్ ఫీలింగ్స్ అనేవి ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కావచ్చు, సంతానపరమైన విషయాల్లో కూడా కొంచెం ఉండే ఆస్కారాలు కనిపిస్తున్నాయి ఈ రాశి వాళ్ళకి. అయితే కొంచెం ఎంత టెన్స్ ఉన్నా చివరికి మొత్తానికి అమ్మ పోన్లేరా బాబు, పని మాత్రం మనకి ఫేవర్గానే అయ్యింది అనుకునే విధంగా బుధ గురువారాలు టెన్స్ ఉన్నా కూడా కొంచెం చివరికి ఈ రకమైన ఫీలింగ్ మాత్రం కలిగే ఆస్కారాలు ఉన్నాయి. శుక్ర శనివారాలు చూస్తే భాగ్యస్థానంలో చంద్రుని యొక్క సంచారం, భాగ్యస్థానంలో చంద్రుడి సంచారం ఉండటం, ఆ రాశి బుధుడు కూడా ఈ రాశికి మళ్ళీ తిరిగి లాభస్థానంలో ఉన్నారు. కానీ ఎప్పుడైతే బుధుడు ఇక్కడ శత్రుక్షేత్రంలో ఈ రాశి వాళ్ళకి గోచారంలో ఉంటూ ఉన్నారో చాలా వరకు కూడా కొంచెం కష్టం తర్వాత కానీ, after a putting a lot of stress తర్వాత కానీ మాత్రమే మీకు కొంచెం ప్రాఫిట్ పరంగా, గెయిన్ పరంగా కానీ కొంచెం ఉపయోగకరంగా ఉండే ఆస్కారాలు ఈ రాశి వాళ్ళకి మనకి మెయిన్గా కనిపిస్తూ ఉన్నాయి. సో కాబట్టి మకర రాశి వాళ్ళకి మెయిన్ మనం చూసినట్టయితే కనుక గురువు గారి యొక్క షష్టమ స్థాన సంచారం మాత్రమే మోర్ ఎఫెక్టివ్గా ఇక్కడ వీళ్ళకి ల్యాక్ ఆఫ్ కోఆపరేషన్, మనర్దా బాగానే ఉన్నారు మళ్ళీ ఏమైంది వీళ్ళు అనవసరంగా మనర్దాగా పర్వాలేదు కొంచెం నీకు నేను ఉన్నా అన్నారు, మళ్ళీ ఎంతలోనే వీళ్ళు యూటర్న్ తీసుకున్నారు అన్నట్టుగా ఉంటుంది పొజిషను. సో కాబట్టి ఎవరిని నమ్మకుండా జాగ్రత్తగా మీరు మీ మీ అంతగా మీరు ముందుకెళ్ళడం అనేది చాలా మంచిది ఈ రాశి వాళ్ళకి సంబంధించి. కాబట్టి దేవానాంచ ఋషీనాంచ గురు నవకర శాంతి మంత్రం చదువుకోవడం, దత్తాత్రేయుడి ఆరాధన చేసుకోవటం, కొంచెం ఉడికిచ్చిన శనగలు గురువారం పూట ఆ దత్తాత్రేయుడి దేవాలయంలో ప్రసాదంగా పంచడం, ఇలాంటివి చేయటం వల్ల ఇంకా బెటర్ రిజల్ట్స్ అనేవి ఈ రాశి వాళ్ళకు ఉంటాయి. అంటున్నా ఈ రాశి వాళ్ళకి గుర్తుంచుకోవాల్సిన మెయిన్ విషయం ఏంటంటే కుజుడు కూడా 1000 స్థాన సంచారంలో ఉన్నారు. సో కాబట్టి చాలా కష్టపడి లాభాన్ని ప్రాఫిట్ను మీరు పొందుతారు. సో కొన్ని కొన్ని సందర్భాల్లో మళ్ళీ వాటిని మళ్ళీ ఉన్న పరిస్థితుల రీత్యా మళ్ళీ ఎక్స్పెన్స్ కూడా చేయాల్సి వచ్చే ఆస్కారాలు ఉంటూ ఉంటాయి. సో కాబట్టి కొంచెం కాన్సన్ట్రేటివ్గా ప్రణాళిక చేసుకుంటే ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో అయినా, వ్యాపార పరంగా అయినా, ఉద్యోగ పరంగా అయినా సరే కొంచెం మీకు బెటర్గానే ట్రాన్సిట్ ఉంది. బట్ ఈ గురుడి షష్టమ స్థాన సంచారం, కుజుడి యొక్క 1000 స్థాన సంచారం రెండింటిని దృష్టిలో పెట్టుకుని ముందుకెళ్తే మకర రాశి వాళ్ళకి ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.